Hi friends, Andhariki namaste. Welcome back to Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ టీలు కాఫీలు తాగేసి దేవుని దగ్గర పూజలు అన్నీ చేసేసుకొని యథాశక్తి కార్తీక మాసం దీపాలు అన్నీ వెలిగించేశారా? మాదైతే చూడండి ఇప్పుడు సాయంత్రం కార్తీక మాసం దీపాలు, దేవుని దగ్గర పూజ అంతా అయిపోయింది. వాకిలి దగ్గర దీపాలు వెలిగించేసి ఇంకా అన్నీ తీసి పెట్టేసి దేవునికి సంబంధించినవన్నీ ఇంకా పక్కన పెట్టేసి అయితే ఇప్పుడు నేను సూపర్ డూపర్గా ఉండే ఎగ్ రెసిపీ చేస్తున్నానండి. మార్నింగ్ అయితే చూడండి సొరకాయ కర్రీ చేసామన్నమాట ఈరోజు. ఉదయం టిఫిన్కి, మధ్యాహ్నం టిఫిన్కు రొట్టె, జొన్న రొట్టెతోటి మధ్యాహ్నం అన్నంలో తినడానికైతే ఆ కర్రీతో తినేసామన్నమాట. ఇప్పుడు ఇక నైట్ వచ్చేసి టేస్టీ టేస్టీగా ఉండే కోడిగుడ్డు కర్రీ చేస్తున్నాను చూడండి. దానికోసం అయితే మూడు పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు పెద్ద పెద్ద పెద్దగా కట్ చేశాను. మూడు ఉల్లిగడ్డలు తీసుకుని కట్ చేసి రెండు పెద్ద పెద్ద టమాటా పండ్లు అనమాట. టమాటా పండ్లు ఉల్లిగడ్డలు కట్ చేసి వేశాను. కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ తీసుకుని వేశాను. ఎందులో వేశానంటే మిక్సీ జార్లో వేశాను చూడండి. కొద్దిగా జీలకర్ర వేశాను, కొద్దిగా అల్లం ముక్క తగినంత టేస్ట్కి తగినంత అల్లము, అలాగే నాలుగు ఎల్లిపాయలు అంటే ఉల్లి వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కొద్దిగా వేయించిన మెంతాలు ఇవన్నీ వేసేసి అయితే మసాలా పేస్ట్ రెడీ చేశాను చూడండి. దాన్ని అయితే నేను మెత్తగా అయితే ఆ పేస్ట్ని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట దీనికోసము. చూడండి స్టవ్ పైన ఒక పక్కేమో అన్నం పెట్టేశాను అనమాట. అన్నం ఈరోజు నేను కుక్కర్లో పెట్టాను. ఇంకా మనం ఎగ్గు చేసుకోవటానికి ఏ బాండి పెడతామో ఆ గిన్నె పెట్టేసుకొని దాంట్లో నూనె వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేయాలన్నమాట. మామూలు డైలీ వేసుకునే ఎగ్గు పరోటా చేస్తారు కదండి, పరోటా, కొడుగుడ్డు పరోటా, దానికన్నా కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసేసి ఆయిల్ లైట్గా హీట్ అవ్వాలన్నమాట. అంతే, బాగా వేగకూడదు. లైట్గా కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే ఆ మసాలా పేస్ట్ మొత్తం అయితే అందులో వేసేసాను. అందులో వేసేసి ఇంకా మసాలా ముద్ద మిక్సీ జార్లో ఇంకా ఉంటుంది కదా, అది అంతా దాంట్లో నీట్గా చేయి అంతా తీసేసాను కదా చేతితోటి, చేయి దాంట్లోనే కడుక్కొని కొద్దిగా వాటర్ పోసి అది పక్కన పెట్టేసాను చూడండి. ఇప్పుడు ఆయిల్లో స్టవ్ అయితే చిన్నగా సిమ్లో పెట్టేసాను అనమాట. ఫుల్ పెట్టకూడదు, మంటను ఎక్కువ పెట్టకూడదు. బాగా కలపాలి, చెంచా తీసుకొని దాన్ని బాగా కలిపేస్తూ ఉండాలి. ఇక మాడిపోనివ్వకూడదు. అది ఎంత మసాలా పేస్ట్ కదా, చిక్కగా అంత గ్రేవీ వచ్చి ఉంటుంది కదా, ఆ గ్రేవీని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి, మగ్గనివ్వాలన్నమాట. అన్నం చూడండి కుక్కర్ విజిల్ పోయింది, ఇక చల్లబడిందని ఇక నేను దాన్ని తీసుకొని పక్కన పెట్టేశాను.
ఇది చూడండి, చక్కగా అలా కలుపుతూ ఉండాలన్నమాట, మాడనివ్వకూడదు, ఎక్కువ పెట్టకూడదు. ఇప్పుడు వచ్చేసి క్రిస్టల్ ఉప్పు, క్రిస్టల్ ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు, రాళ్ళ ఉప్పు ఇందులో వేసేస్తున్నాను. పేస్ట్ కదా, అందులో వేస్తే రాళ్ళ ఉప్పు కరగదేమో అలాగే ఉంటాయేమో అనేది డౌట్ లేదు, నో డౌట్. మనం వాటర్ వేస్తాం ఇందులో కాబట్టి ఏం డౌట్ పడిన అవసరం లేదు, ఊరికే వేసేసుకోవడమే. త్వరగా అదే మగ్గిపోతుంది ఒక నిమిషంలోనే. ఉప్పు మగ్గిపోదు కాదు, కరిగిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి పసుపు పొడి వేసాను చూడండి. ఉప్పు పసుపు వేసేసాను. మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుతున్నాను అనమాట. ఓన్లీ ఆయిల్లోనే దాన్ని మగ్గనిస్తున్నాను, ఇంతవరకు ఇంకా వాటర్ అయితే వేయలేదు. బాగా ఆయిల్లోనే గ్రేవీని మంచిగా మగ్గనివ్వాలి. మంచి సువాస సువాసనలు, గుమగుమల వాసనలు వస్తూ చాలా బాగుంటుందన్నమాట ఈ కర్రీ అయితే. పూరి, చపాతి, రొట్టెలు, రైస్లోకి చాలా సూపర్గా ఉంటుంది. అసలు ఎలా చేశారు ఇది అని అంత బాగుంటుంది అనమాట. ఎవరైనా ఎలా చేశారు దీన్ని అని అర్థం కానట్టుగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. చూడండి, చిక్కని చక్కని మంచి టేస్ట్గా ఉండే గ్రేవీ అయితే దగ్గర పడుతుంది ఆయిల్లోకి, మా ఆయిల్లో మగ్గుతుంది చూడండి. అలాగే బెల్ సింబల్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మంచి మంచి కాస్ట్యూమ్స్ తోటి మంచి మంచి సామాన్లు పెట్టుకొని ఫుల్ డెకరేషన్తో ఉండే వీడియోలు, పెద్ద పెద్ద వాళ్ళ వీడియోలే కాకుండా మాలాంటి చిన్న చితక పేదవాళ్ళ వీడియోలను కూడా ఎంకరేజ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఓకే, నచ్చితే ఎవరిదైనా ఓకే, మాటలు బాగా చెప్తే, మా విషయం మేము చెప్పే విషయాలు నచ్చితే, మంచిగా ఆధ్యాత్మికతతో కూడుకున్న హెల్త్ బెనిఫిట్స్ కలిగించే టిప్స్ చెప్తూ నేనైతే కుకింగ్ చేస్తూ ఉంటానన్నమాట. కుకింగ్స్, దేవాలయాలు అన్నీ ఉంటాయి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడర్, దానికి తగినంత ధనియాల పౌడర్ వేసేస్తాను. వన్ స్పూను ధనియాల పౌడర్ అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి కారం పొడి, మీ టేస్ట్కి తగినంత కారం పౌడర్ వేస్తున్నాను. నేను ఇప్పుడు నాలుగు గుడ్లు చేస్తున్నానండి. నాలుగు గుడ్లకు వన్ స్పూన్ కారం వేస్తున్నాను అనమాట, అంతే. కొద్దిగా తక్కువైందని ఇంకొకసారి ఒక చిటికెడు వేసాను అలాగా. ఇది వచ్చేసి గుమగుమలాడే home made garam masala powder.
ఇంట్లో నేనే తయారు చేసిన దీన్ని అయితే మన ఛానల్లో ఉంటుంది, ఇది కూడా చూడండి, మీరు చేసుకోండి. బయట కొనుక్కొని తేకుండా నేనే అన్నీ ఇంట్లోనే ఉన్న సుగంధ పరిమళ ద్రవ్యాలు అన్నీ తెచ్చి వేస్తూ తయారు చేసుకున్న పౌడర్ అనమాట. అదైతే ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజులు కానీ ఉంటుంది, త్రీ మంత్స్ కానీ ఉంటుంది. ఎలాంటి స్మెల్ పోకుండా అలాగే ఉంటుందన్నమాట. ధనియాల పౌడర్ వేసాను, అది కూడా నేనే ఇంట్లో తయారు చేసుకున్నాను. నాకు ధనియాల పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నామంటే ఇలా ఎగ్ రెసిపీస్కు, మటన్కు, చికెన్కు, ఫిష్కు, బిర్యానీస్కు, కర్రీస్కు, అన్ని రకాల కూరగాయలకు దేనికైనా మనం ఇలా ఇంట్లో పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నామంటే మంచి గుమగుమలతోటి రుచికరమైన హెల్తీ రెసిపీస్ మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చక్కగా కడుపు నిండా తినొచ్చు. మన కుటుంబ సభ్యులకు, మన వాళ్ళందరికీ కూడా ఎంతో ఇష్టంగా చేసి పెట్టవచ్చు, తినవచ్చు. చూడండి, నాలుగు కోడిగుడ్లు తీసుకొని వచ్చాను నేనైతే. గ్రేవీ దగ్గర పడుతుంది కదండి, అందుకని ఇవి తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అందులో వేసేయాలన్నమాట వీటిని. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ట్రై చేశారా లేదా అనేది కామెంట్ బాక్స్లో ప్లీజ్ కామెంట్ అయితే పెట్టండి, మీకు ఎలా వచ్చిందో, నచ్చిందా లేదా అనేది. చూడండి, దాన్ని అయితే దగ్గరగా మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. అది ఇప్పుడు పౌడర్ వేసాం కదా, కారం అంటే పొడి పౌడరు, ధనియాలు అంటే పౌడర్, అది కూడా పొడి, గరం మసాలా పొడి, ఇలా పేస్ట్లా ఉండేటివి వేస్తే ఏమి కాదు. కానీ పౌడర్ వేసామంటే కొంచెం తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మంటను మాత్రం సిమ్లో పెట్టేసాము. బాగా కలపాలి, చిన్నగా అలా కలుపుతూ ఉండాలన్నమాట, అంతే. అది బాగా కొత్త కొత్తలాడుతూ చిన్న మంట మీద మంచిగా ఉడికి గ్రేవీ అనేది సూపర్గా వస్తుంది చూడండి. ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. ఇక అంతే, ఇలా ఆయిల్ పైకి తేలే వరకు కంపల్సరిగా మనమైతే ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్లోనే నీళ్ళు వేయకుండా ఫ్రై చేసేయాలి. ఇందులో ఏం వేస్ట్ చేసాము అనేది కూడా అర్థం కాకుండా అంత కర్రీలో అయితే కలిసిపోయి చాలా సూపర్గా ఉంటుందన్నమాట. రోజు తినే కన్నా ఇలా చేసుకొని తినాలనుకోండి ఇంకా ఎక్కువగానే తింటారు అనమాట. అన్నం కానీ, రొట్టె కానీ, చపాతీ కానీ. ఇప్పుడు అందులోకైతే నేను మసాలా పేస్టు వేసి వేయంగా ఇంకా మిగిలిన కొద్దిగా ఉంటుంది కదా మిక్సీ జార్లో, అది కూడా మొత్తం అందులో వాటర్ పోసి అది కూడా పోసేసాను చూడండి. అది పోసేసి ఇంకా కొద్దిగా నీళ్ళు కూడా వేసాను. ఒక పావు గ్లాస్ నీళ్ళు కూడా పోసేస్తున్నాను చూడండి నేనైతే. నీళ్లు పోసి ఇలా చక్కగా కలపాలి అంతే. ఇంకా నీళ్ళు ఏం ఉడకనవసరం లేదనమాట. ఇంకా ఊరికే మనం బాగా కలిపామంటే చాలంతే.
అవి ఉడికేంత వరకు మళ్ళీ గ్రేవీ కూడా చిక్కపడాలి ఏమో అనేది లేదనమాట. ఇక ఇప్పుడైతే గ్రేవీ బాగా మసాలాలో ఉడికింది కాబట్టి ఇక వాటర్ వేసేసాను. ఆ వాటర్ని లేదన్నట్లు ఒక అలా కలిపేసాను అనమాట, లైట్గా అంతే. కలిపేసి ఇక ఎగ్గు తీసుకొని వాటిని పగలగొట్టి ఒక్కొక్కటిగా అందులో అయితే వేసేయడమే. ఇక నెక్స్ట్ వచ్చేసి వంట రాని వాళ్ళు చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, అలా డైరెక్ట్ అలా వేయడము రాని వాళ్ళు ఉంటారు. ఒక గిన్నెలో ఎగ్ పగలగొట్టి అందులో వేసి ఏమన్నా చిన్న చిన్న అదేంటి పెంకులు పెంకులు చిన్న చిన్న తుంటలు అందులో పడ్డాయి అనుకోండి, కర్రీ ఇంత చెడిపోతుంది, ఏం బాగుండదు తినేటప్పుడు, నోట్లో పంటి కింద గరగర అని వస్తుంది అది. అందుకని గిన్నెలో పోసి అది ఏమన్నా ఉంటే తీసి పడేసి కూడా అప్పుడు ఒకేసారి మొత్తంగా కూడా కర్రీలో వేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఇంట్లో లేనప్పుడు తెలియక చేసే తెలిసి తెలియక వంట చేసేవాళ్ళు ఉంటారు, కొత్తగా వంట ట్రై చేసేవాళ్ళు ఉంటారు, అందరూ చూస్తుంటారు. అందుకని చెప్తున్నాను అనమాట ఇలాంటి టిప్స్ అన్నీ. ఎగ్గు తింటే చాలా మంచిది. అందులోని ఈ చల్లటి చలికి ఎగ్గు కానీ ఫిష్ కానీ తింటే చాలా మంచిదనమాట. చూడండి అన్నీ వేసేసాను, ఎంత బాగా ఉడుకుతున్నాయో. కలపలేదు ఇప్పుడు, ముందుగా నేనైతే ఒక రెండు నిమిషాలు అలా మూసిపెట్టేశాను. ముందు కూడా మనము గ్రేవీని గంటలు గంటలు ఉడకబెట్టలేదు కదండి, జస్ట్ నాలుగైదు నిమిషాలు కూడా కాలేదు అంతే, మూడు నాలుగు నిమిషాలు అంతే. ఆయిల్ పైకి తేలిందా అయిపోయింది, ఇంకా అంతే అనమాట. ఒక నాలుగు నిమిషాలు చిక్కబడిపోతుంది అది, బాగా ఆయిల్ పైకి తేలి రెడీ అయిపోతుంది. మనం కోడిగుడ్లు నా అన్నీ మనం పగలగొట్టి ఎన్ని వేస్తున్నామో అన్నీ పగలగొట్టి వేసేసరికి ఆ నీళ్ళు అవంతగా ఉడకడం స్టార్ట్ అయిపోతాయి. ఇక ఓ పెద్ద బీభత్సంగా మనమే గ్లాసులు గ్లాసు నీళ్ళు పోయలేదు కదా, కొన్ని పోసేసాం కాబట్టి తొందరగా మగ్గుతుంది. ఒక్క నిమిషం ప్లేట్ మూసేసాను. ఇంకా వచ్చి లైట్గా అటు ఇటు అడుగుంది పైకి తిప్పుతూ అయితే లైట్గా కలపాలన్నమాట. ఇలా అంతే కలుపుతున్నా చూడండి. ఈరోజు మేము దీంట్లోకి అన్నం చేసామన్నమాట, అన్నంకే ఇది. ఇంకా నైట్ పూట మా అమ్మాయి తొందరగా రాదు, లేట్ అవుతుంది వచ్చేసరికి, కాబట్టి రొట్టె చపాతీ చేసేదైతే నైట్ పెట్టుకోమన్నమాట మేము. ఎంతసేపు ఉన్నా అలాంటి టిఫిన్ చేస్తే మార్నింగే చేస్తాము అలాంటివన్నీ. పూజ అయిపోయింది, అన్నీ తీసి పెట్టేసాము కాబట్టి ఇప్పుడైతే నేను ఇలా ఎగ్గు చేస్తున్నాను అనమాట. పగటిపూట అయితే అసలు చెయ్యను, ఇంకా పూజ చేసుకోవాలి సాయంత్రం కూడా వదిలిపెట్టకూడదు అని అనమాట అంతే. చూడండి అది కొద్దిగా ఉడికి ఎగ్ అనేది మంచిగా ఉడికింది అనగానే ఇంకా అయిపోయింది. స్టవ్ బంద్ చేశాను, రెడీ అయిపోయింది. కార్తీక మాసం తింటున్నారు అనుకుంటారేమో, మా సైడ్ మేమైతే కార్తీక మాసంలో తింటామండి. మా వాళ్ళందరూ కూడా నాన్ వెజ్ తింటామన్నమాట. మాకు శ్రావణ మాసమే లెక్క, అప్పుడు తినం.
అంటే కోడిగుడ్లు ఎంత చక్కగా ఉడికి మంచిగా లావుగా అయిపోయి గ్రేవీలో కలిసిపోయాయి. అసలుకి లైట్గా అలా అలా కలిపి మగ్గ పె పెట్టామంటే అయిపోయింది చూడండి. అసలు ఎగ్గు ఎక్కడుంది, ఉల్లిగడ్డలు టమోటాలు ఎక్కడున్నాయి, అన్నీ మాయమైపోయాయి. అన్నీ గ్రేవీలో కలిసి మిక్స్ అయిపోయి అన్నీ కూడా ఎగ్గు మాదిరే కలిసిపోయింది చూడండి. మొత్తం అంతా ఎగ్గు ఎగ్గు మాదిరే ఉంది, మొత్తం కోడిగుడ్లే ఉన్నాయి అన్నీ. అంత మసాలా పేస్టు ఉల్లిగడ్డలు అన్నీ మాయమైపోయి అన్నీ కలిసిపోయి గ్రేవీ ఎగ్గు చాలా సూపర్ టేస్ట్గా అయితే రెడీ అయిపోయింది చూడండి. అన్నంతో భోజనానికి అయితే కూర్చున్నాం ఇప్పుడు మేమైతే. మా పాప వచ్చేసింది, ఇంకా అంతా రెడీ అయిపోయి అన్నం తినడానికి కూర్చోడం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నచ్చిందా మీకు?